పార్టీ మారిన ఎమ్మెల్యేల గుండెల్లో బాంబ్ పేల్చింది తెలంగాణ హైకోర్టు. ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంలో యాక్షన్ తీసుకునేందుకు నాలుగు వారాల పాటు గడువిచ్చింది. ఈలోపు చర్యలు తీసుకుంటే సరే సరే, లేదంటే సుమోటోగా తీసుకొని జడ్జిమెంట్తో తెలంగాణలో పొలిటికల్ హీట్ పెరిగింది. గోడ దూకిన ఎమ్మెల్యేలపై వేటు పడుతుందా? సర్కార్ కొత్త వ్యూహంతో ముందుకెళ్తుందా? హైకోర్టు తీర్పుతో కాంగ్రెస్లోకి ఇప్పట్లో కొత్త చేరికలిక లేనట్టేనా?
ఫిరాయింపుల పర్వంలో కొత్త అంకం. అనర్హత పిటిషన్లపై హైకోర్టు తీర్పు. అసెంబ్లీ సెక్రటరీకి నాలుగు వారాల గడువు. బీఆర్ఎస్కి బిగ్ రిలీఫ్. ఎప్పుడు ఏ ఎమ్మెల్యే చేజారిపోతాడోనని గుండెలు గుప్పెట్లో పెట్టుకున్న గులాబీ పార్టీకి ఊరటనిచ్చే తీర్పు ఇది. అదే సమయంలో అధికార పార్టీ ఆపరేషన్ ఆకర్ష్కి కొన్నాళ్లు బ్రేక్ వేసేలా ఉంది తీర్పు. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంలో అసెంబ్లీ సెక్రటరీకి కీలక ఆదేశాలు జారీ చేసింది తెలంగాణ హైకోర్టు. అనర్హత పిటిషన్లను తక్షణం అసెంబ్లీ స్పీకర్ ముందుంచాలని ఆదేశించింది. అసెంబ్లీ సెక్రటరీకి నాలుగు వారాల గడువిచ్చిన హైకోర్టు ఆలోపు సరైన చర్యలు తీసుకోకపోతే సుమోటోగా స్వీకరిస్తామని చెప్పేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యేలుగా గెలిచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించి హైకోర్టు తీర్పునిచ్చింది. Khairatabad M L A Danam Nagender, Bhadrachalam M L A Tellam Venkatrao, station Ghanpur M L A Kadiyam శ్రీహరిపై అనర్హత వేటు వేసేలా స్పీకర్కు ఆదేశాలివ్వాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద గౌడ్, పాడి కౌశిక్ రెడ్డి వేర్వేరుగా హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి మరో పిటిషన్ వేశారు. ఆ ముగ్గురిని డిస్క్వాలిఫై చేయాలని నోటీసులిచ్చినా ఇప్పటిదాకా స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని వారు పిటిషన్లో పేర్కొన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. నోటీసులు ఎప్పుడు ఇస్తారు, ఎప్పటి వరకు వాదనలు వింటారు, ప్రొసీడింగ్స్ పూర్తయ్యేదెప్పుడో నాలుగు వారాల్లో షెడ్యూల్ చేయాలని స్పీకర్ కార్యదర్శిని ఆదేశించింది హైకోర్టు. హైకోర్టు తీర్పును స్వాగతించింది బీఆర్ఎస్. అప్రజాస్వామిక విధానాలకు హైకోర్టు తీర్పు చెంపపెట్టు అని ట్వీట్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అనర్హతకు గురై ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తథ్యమని, బీఆర్ఎస్ గెలుపు ఖాయమని జోస్యం చెప్పారు హరీష్ రావు. న్యాయస్థానాల్లో, ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీకి శిక్ష తప్పదన్నారు B R S working president K T R. Assembly speaker high court తీర్పుని గౌరవించాలన్నారు న్యాయస్థానాన్ని ఆశ్రయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు ఫిరాయించిన పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖాయమన్నారు కౌశిక్ రెడ్డి.
ఖచ్చితంగా నిర్ణయాన్ని తీసుకోవాలి. ఈ నాలుగు వారాల లోపల ఖచ్చితంగా డిసిషన్ని తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తెలంగాణలో ఒక్కటే కాదు చూసేది, ఈ డిసిషన్ని మొత్తం భారతదేశం చూస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు హిమాచల్ ప్రదేశ్లో డిస్క్వాలిఫై చేస్తారు, కర్ణాటకలో ఏమో కాపాడుకుంటారు, తెలంగాణలో ఏమో ఇన్సెంటివ్స్ ఇస్తారు. ఇదా
అనర్హత వేటుపై హైకోర్టు తీర్పుని బీజేపీ కూడా స్వాగతించింది. ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో చేరి మంత్రి పదవులు కూడా పొందడం దిక్కుమాలిన చర్య అన్నారు ఆ party M P doctor Laxman. B R S పదేళ్ల పాలనలో ఏం చేసిందో కాంగ్రెస్ కూడా ఇప్పుడు అదే చేస్తోందని తప్పుపట్టారు. స్పష్టమైన మెజార్టీ ఉన్నా ఫిరాయింపులను ప్రోత్సహించాల్సిన అవసరమేంటని ప్రశ్నించారు లక్ష్మణ్.
కానీ తెలంగాణలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించి ఏ రకంగా ఇవాళ ప్రజలకు తిరస్కరింపబడ్డదో, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పంతాలో పోటీ పడి మీకు స్పష్టమైన మెజార్టీ ఉన్నా కానీ ఈ రకంగా ప్రలోభాలు పెట్టి లేదా వాళ్ళను లోబర్చుకొని లేదా బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడి ఈ రకమైన సంస్కృతి ఇప్పటికైనా విడనాడాలి. ఎన్ని చట్టాలు చేసినా చట్టాలకు తూటు పొడిచి ఈ రకంగా వివరించడం కోర్టు తీర్పు నిజంగా మేము సమర్థిస్తున్నాం.
కాంగ్రెస్ మిత్రపక్షంగా ఉన్న సీపీఐ కూడా హైకోర్టు తీర్పు మంచి పరిణామమని స్పందించింది. స్పీకర్ వెంటనే స్పందించి ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వెయ్యాలన్నారు C P I M L A Kunamneni Sambasivarao. Party మారిన వెంటనే ఆటోమేటిక్ అనర్హత వేటు పడాలన్నారు. పార్టీ ఫిరాయించిన వారిపై క్రిమినల్ కేసు పెట్టాలన్నారు కూనంనేని. రాజీనామా చేయకుండా పార్టీ మారితే ప్రజలను మోసం చేసినట్లేనన్నారు.
అసలు పార్టీలు మారితే ఆటోమేటిక్ రద్దు అవ్వాలి ఒకటి. రెండు, క్రిమినల్ కేసులు పెట్టాలి వాళ్ళ పైన. మోసం ఉంది చూసావా, మోసం చేసినట్టుగా వాళ్ళు వాళ్ళ పార్టీని మోసం చేయటమే కాదు, ప్రజలను కూడా మోసం, నియోజకవర్గ ప్రజలను కూడా మోసం చేసినట్టు ఆ భయం కూడా ఉండాలి.
హైకోర్టు తీర్పుపై అధికార పార్టీ కూడా ఆచితూచి స్పందించింది. హైకోర్టు గైడ్ లైన్స్ ని కాంగ్రెస్ స్వాగతిస్తోందన్నారు ఆ పార్టీ నేత అద్దంకి దయాకర్. హైకోర్టు పరిధిలోనే స్పీకర్ నిర్ణయాలు, కాంగ్రెస్ నిర్ణయాలు ఉంటాయన్నారు. గతంలో కూడా హైకోర్టు ఈ విధంగా స్పందిస్తే బాగుండేదన్నారు దయాకర్. సీఎల్పీని విలీనం చేసే వరకు హైకోర్టు ఆగకుండా ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు.
కాంగ్రెస్ పార్టీగా రాజ్యాంగబద్ధంగా చట్టపరంగానే నిర్ణయాలు ఉంటాయి డెఫినెట్గా. ఈరోజు ఇమ్మీడియట్గా హైకోర్టు స్పందించడాన్ని కూడా స్వాగతిస్తూనే గతంలో కూడా ఇలా స్పందిస్తే బాగుండేదని ఒక ఆలోచన ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ మర్జర్ కొరకు ప్రయత్నం చేసిన క్రమంలో ఏ విధంగా జరిగిందనేది. కానీ ఈ అంశం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ మార్పు అనేది కేసీఆర్ వైఫల్యం నుంచే వస్తుందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎవరు వర్షన్ ఎలా ఉన్నా హైకోర్టు తీర్పుతో కాంగ్రెస్ ప్రతివ్యూహం ఎలా ఉండబోతుంది అన్న చర్చ అయితే మొదలైంది. ఈ తీర్పు ప్రభావం చేరికలపై పడేలా ఉంది. మరోవైపు హైకోర్టు తీర్పుతో బీఆర్ఎస్ కి బిగ్ రిలీఫ్ దొరికింది. ఆ పది మందితోనే ఆగిపోతుందని, ఈ పరిస్థితుల్లో మరో ఎమ్మెల్యే పార్టీ మారే సాహసం చేయకపోవచ్చు అనుకుంటోంది కారు పార్టీ. మొత్తానికి ఫిరాయింపు ఎమ్మెల్యేలపై హైకోర్టు తీర్పుతో తెలంగాణ రాజకీయంలో మరో మలుపు తిరిగేలా ఉంది.